సంబంధించిన అధికారులు సివిల్ సప్లై అమ్మ తల్లి రాసుకోమని నోట్ చేసుకోండి. సంబంధించిన అధికారులు దీనిలో ఈ కొనుగోలు కేంద్రాల దగ్గర ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సంబంధించిన అధికారులు కావచ్చు, మా రైతు సంఘం అధ్యక్షులు కూడా ప్రతి వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి. ఏ ఒక్కటి అంశంలో నిర్లక్ష్యం అనేది ఉండద్దు. 24 అవర్స్ మనం ఒక 15 రోజులు కష్టపడాలి అందరం కూడా. ఫోన్లు ఎవరు స్విచ్ ఆఫ్ చేయొద్దు. ప్రతి ఒక్కరి ఫోన్ నెంబరు బయట ఇవ్వాలి. కొనుగోలు కేంద్రం దగ్గర బోర్డులు ఏర్పాటు చేయాలి కలెక్టర్ గారు. ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర బాధ్యుల ఫోన్ నెంబర్స్ 3 అంశాలుగా పెట్టాలి. ఒకటి ఎంఈఓ, మన agriculture excise AEO phone number, ఆయన పేరు, ఆయన ఫోన్ నెంబర్. రెండవది రైతు సమన్వయ సమితి గ్రామ అధ్యక్షుడు. ఒకవేళ 2 గ్రామాలు కలిసి ఒక సెంటర్ ఉంటే ఇద్దరు అధ్యక్షుల పేర్లు పెట్టాలి. ప్రతి కొనుగోలు కేంద్రం దగ్గర 100కు 100% ఒక అధికారి ఉండాలి. ఏఈఓలు సరిపోకపోతే ఎంఈఓలను, ఏఓలను సంబంధించినటువంటి రిలేటెడ్ అగ్రికల్చర్ రిలేటెడ్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసి మీరు ఈవినింగ్ వరకు అందరు ఎమ్మెల్యేలకు, ఆల్ ఎమ్మెల్యేస్కు, జిల్లా పరిషత్ చైర్మన్స్కు, మా రైతు సంఘం అధ్యక్షులకు వాళ్లకు కొనుగోలు కేంద్రం సెంటరు, సీరియల్ నెంబరు, సంబంధించిన అధికారి ఒకటి, రైతు సంఘం అధ్యక్షులు 2, 3, ముగ్గురి ఇన్ఛార్జ్ లిస్ట్ ఇవ్వాలి. కొనుగోలు కేంద్రం దగ్గర ఏఈఓ నెంబర్, రైతు సమన్వయ సమితి అధ్యక్షుడి నెంబర్, తర్వాత జిల్లా స్థాయిలో అధికారులు ఉన్నటువంటి ఎవరు, DSO number, DMCS number, transport officer number 5, 6వ నెంబరు జిల్లా కలెక్టర్ గారు, 7వ నెంబరు సంబంధించిన జిల్లా ఎమ్మెల్యే గారు, 8వ నెంబరు నాది ఇవ్వండి, 9వ నెంబరు స్టేట్, తర్వాత నేను చెప్తాను సెక్రటరీ అగ్రికల్చర్దా లేకపోతే ఎవరు ఇంకెవరిదా వాళ్ళ నెంబర్ ఇస్తాను. సంప్రదించవలసిన first stage first number, second stage సంబంధించినటువంటి డిఎస్ఓ, డిసిఎంఎస్ వాళ్ళది, థర్డ్ స్టేజ్లో కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా వాళ్ళు లేదంటే ఎమ్మెల్యే గారు చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకు మాట్లాడతారు. ఇదంతా కూడా ఒక స్పెషల్ ఒక గ్రూప్ యాప్ క్రియేట్ చేసి ఒక గ్రూప్ పెట్టండి, గ్రూప్ పెట్టండి.
ప్యాడ్ ప్రొక్యూర్మెంట్ గ్రూప్ పెట్టేసి ప్యాడ్ ప్రొక్యూర్మెంట్ గ్రూప్లో ఏ ఒక్కటి కూడా డిఫాల్ట్ ఉండదు చెప్తున్నా. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్స్ మీరు వెహికల్స్ అన్నీ పెట్టాలి. నెంబర్లు ఒకటి చూపించి ఒకటి టెండర్ వేసుకొని అక్కడివి ఇక్కడ ఇక్కడ అక్కడ చేస్తా అంటే కుదరదు. ఎక్కడ ఏ జిల్లాకు సంబంధించినటువంటి అక్కడ జిల్లాలో ఇమ్మీడియట్ ఇప్పుడు లోకల్ లారీస్ ఉన్నాయి చాలా.